Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, 8వ తేదీ 9వ నెల 24వ సంవత్సరంలో అదేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఆయన ఉచిత కృప వలన మాత్రమే ప్రియులారా మనం ఈ లోకంలో జీవించగలుగుతూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ పునరుద్ధాన దినం, ఈ మొదటి పునరుద్ధాన దినంలో అంటే 8వ తేదీ పోయిన ఈ నెల మొదటి వారంలో మొదటి పునరుద్ధాన దినం, ఇది రెండవ పునరుద్ధాన దినం 8వ తేదీ. ఈ దినంలో ఈ పునరుద్ధాన ఆశీర్వాదాలతో నా ప్రభు మిమ్మల్ని నింపునుగాక. పునరుద్ధాన శక్తితో ఆ దేవదేవుడు మిమ్మల్ని నింపునుగాక. ప్రియులారా, ఈ దినము యేసయ్య సన్నిధిలో చేరి సంతోషంగా ఆనందంగా ఆ ప్రభుతో గడుపుదామా? నిజంగా దేవుని నమ్మిన బిడ్డలకు ఏ దేవునితో మనం ఎప్పుడు గడిపితే అదే పండగ మనకి. ఈ లోకంలో నిన్న ఒక పండగ, అది మన హైందవ దేశంలో మన హిందూ సోదరులు వాళ్ళకి ఎప్పుడో సంవత్సరానికి లేక 6 నెలలకి, 3 నెలలకి, 4 నెలలకి. మనకు అలా కాదు కదా. మనకి ప్రతి పునరుద్ధాన దినము, పునరుద్ధాన దినమనే కాదు, ఆ దేవదేవునితో ఆరాధనలో పాల్గొన్న ప్రతి దినము పండగే మనకి. అవునండి, ఆ విధంగా ప్రభువును అనుభవిస్తేనే అది నిజమైన ఆరాధన. ఇప్పుడు అరే పండగ పూట కూడా అది ఏంటి అది అని మన పెద్దోళ్ళు అనేవాళ్ళు. అంటే పండగ పూట ప్రత్యేకంగా ఉండాలని, ఓ ప్రత్యేకమైన ఫుడ్ ఉండాలా, ప్రత్యేకమైన వేషధారణ ఉండాలా, ప్రత్యేకమైన పలకరింపు ఉండాలా. పండగ పూట అంటే ప్రత్యేకంగా ఉండాలి కదా రోజు కంటే. మరి దేవుని సన్నిధిలో గడిపేది మనకు ప్రతిదినము ఆ పండగే కాబట్టి మనం ప్రత్యేకంగా ఉండాలి కదా.
ఎందుకో దేవుని సన్నిధిలో మనం ఉన్నాం కాబట్టి. ఆదామవ్వలు దేవుని సన్నిధిలో ఉన్నారు కాబట్టి చల్లని పూట దేవునితో మాట్లాడి సహవాస అనుభవాన్ని పొందారు. రెండవ ప్రార్థన ఆదాము ప్రార్థన వలన సహవాస ప్రార్థన. రెండవ ప్రార్థన హేబేలు ప్రార్థన. కయీను హేబేలు కూడా అర్పణలు అర్పించేవారు దేవునికి. అంటే వాళ్ళు ఎవరి దగ్గర నుంచి నేర్చుకున్నారు? ఆదాము దగ్గర నుంచి నేర్చుకున్నారు. హేబేలు తనకు కలిగిన ఆ యొక్క గొర్రె పిల్లను మందలో నుండి ఒక మంచి గొర్రె పిల్లని తీసుకొచ్చి ప్రభువుకు సమర్పించాడు. అలాగే కయీను కూడా తనకు కలిగిన భూమిలో నుండి పంటను తెచ్చి దేవుడికి సమర్పించాడు. భూమిని సేద్యపరిచేవాడు కయీను, హేబేలు గొర్రెల కాపరి. ప్రియులారా, అనాది కాలము నుండి ఆది కాలము నుండే దేవునికి అర్పణలు అర్పించడము, దేవుని ఆరాధించడము, దేవుని ప్రార్థించడము మొదలైంది. వారు బలులు అర్పించేవాళ్ళు, అర్పణలు. అయితే ఇక్కడ హేబేలును, హేబేలు బలిని దేవుడు అంగీకరించాడు. యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. అంటే ఇక్కడ ఇద్దరిని లక్ష్య పెట్టాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, హేబేలును అతని అర్పణను. నువ్వు అర్పణ ఇచ్చి నీ ప్రవర్తన బాగలేకపోతే దేవుడు ఆ అర్పణ లక్ష్య పెట్టాడు. ముందు నీవు బాగుండాలి, ఆ తర్వాత నీ అర్పణ దేవుడు లక్ష్య పెడతాడు. దేవుడు కోరుకునేది నీ హృదయమే కానీ, నీ శరీరమే కానీ, నీ జీవితమే కానీ, నువ్వు సంపాదించిన ఆస్తులు అంతస్తులు కావు. అవన్నీ ఆయన ఇచ్చినే కదా. మణులేలా మాణిక్యములేలా, మణులేలా మాణిక్యములేలా, నీ హృదయమే నాకు కావాలి సోదరా, మణులేలా మాణిక్యములేలా. ఎస్, మణులు మాణిక్యములు నీ అర్పణలు నాకు అవసరం లేదు. ఇక్కడ చూడండి ఎంత చక్కగా గ్రంథంలో లిఖితమైందో. ఆదికాండం 4వ అధ్యాయము 4వ వచనంలో యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను. హేబేలు ఏం చేశాడండి? హేబేలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను. కయీను అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీను కోపం వచ్చింది. మనం చేసే పని చక్కగా ఉండాలి కానీ దేవుని మీద కోపపడితే ఎట్లాగా? సరే, ఆ కోపం వలన హేబేలుని చంపేశాడు. దేవుడు అంత ఈజీగా వదిలిపెట్టాడు కదా ప్రియులారా. దేవుడు అంత ఈజీగా వదిలిపెట్టడు. ఇక్కడ 4వ అధ్యాయము 10వ వచనంలో అంటాడు, నీవు చేసిన పనేమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. అంటే హేబేలు మొర. నువ్వు నీ తమ్ముని చంపావు, ఆయన రక్తము నేలలో నుండి నాకు మొరపెడుతుంది. కయీను, నువ్వు చేసిన పనేమిటి? నేలలో అంటే రక్తం కూడా ప్రార్థన చేస్తుందంటే అర్థం ఏంటంటే, బ్రతికున్నప్పుడు ఆయన అనుభవం ఏంటి? హేబేలు గారి అనుభవం, ప్రార్థన అనుభవం ఉందా లేదా? మొరపెట్టే అనుభవం ఉందా లేదా? దేవునికి బలి అర్పించే అనుభవం ఉందా లేదా? ఆ ప్రార్థన అనుభవం ఉంది కాబట్టే చనిపోయినా కూడా ఆ రక్తం ఆ ప్రభుకు మొరపెడతా ఉంది. హేబేలు మంచి ప్రార్థనా పరుడు ప్రియులారా. కారణం ఏంటంటే ఈ వచనాన్ని బట్టి మనం అవగాహన చేసుకోవచ్చు.
తను చనిపోయిన తర్వాత దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఇక్కడ హేబెలుగా చెప్పేది, నువ్వు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము ఇక్కడ నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. Praise the Lord, praise the Lord, praise the Lord. ఇక్కడ ఆ రక్తము యొక్క స్వరము, ఆ స్వరము, ఆ రక్తం ప్రార్థన చేస్తుందయా. నేలలో నుండి నువ్వు ఓడ్చిన రక్తము, నువ్వు చంపావు కదా నీ తమ్ముణ్ణి. పిల్లరా, చనిపోయినను బ్రతికినను దేవుని కోసమే బ్రతకాలి. ఇక్కడ హేబెల్ గారు బ్రతికున్నప్పుడు ప్రభువును తృప్తిపరిచాడు, చనిపోయిన తర్వాత కూడా తన వేదనను దేవునికి తెలియజేస్తా ఉన్నాడు. హల్లెలూయా. ప్రార్థన అనుభవం ఉంటే, దేవునితో సంబంధం ఉంటే ప్రభువు నిన్ను ఎప్పుడూ కాపాడుతాడు. కయీను నువ్వు చేసిన పని ఏమిటి అని అడుగుతున్నాడు వచ్చి దేవుడు. కయీను పారిపోతా ఉన్నాడు. దేవుని యొక్క సముఖాన్ని తప్పించుకొని ఎక్కడికి పారిపోతాడు? నువ్వు చేసిన పని ఏమిటి? Question mark. కయీను ఏబేలు ఎక్కడ? నాకేం తెలుసు, నేనేం ఆయనకి ఏమైనా కాపలా వాడినా? చూడండి దేవుడు ఎట్ట మాట్లాడతాడు. వీడికి నోరు చేస్తే నేను ఎరుగను, నా తమ్ముడికి నేను కావలి వాడనా నేను. అప్పుడు ఆయన, నీవు చేసిందేమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, హేబెలు ప్రార్థన నేలలో నుండి మొరపెడుతుంది. ఆయన స్వరం నేలలో నుండి వినిపిస్తుంది. ఏంటి? బ్రతుకున్నాడా? చనిపోయాడు, కానీ రక్తం బ్రతుకుంది. అది భూమిలో ఇంకిపోతూ ఉంది. భూమిలో నుండి ప్రార్థన చేస్తుంది. దేవునితో ప్రార్థన అనుభవం కలిగి ఉంటే నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా ప్రార్థన చేస్తావు, అంతే. కాబట్టి అందుకే ప్రియులారా, ఆదాము ప్రార్థన సహవాసాన్ని పెంచుతుంది, హేబెలు ప్రార్థన ఆపద నుండి తప్పిస్తుంది.
మరి నీ ప్రార్థన అనుభవం ఎలా ఉంది? నువ్వు ఏ విధంగా ప్రార్థిస్తూ ఉన్నావు దేవుని? ఈ ఆదివారం పూట ప్రార్థన చేస్తాలే అంటావా? అనుదినము ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసే ఎక్కువ జాము అనుభవంలోకి నువ్వు రావాలని ప్రేమతో నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినం మనమందరము అదేవదేవుని మందిరంలో చేరి ఆ ప్రభువును ఆరాధింతుముగాక, ఆయన్ని ప్రార్థింతుముగాక, ఆయన్ని స్తుతింతుముగాక, ఆయన్ని ఘనపరతుముగాక, పరలోకాశీర్వాదంలో మనమందరము పొందుదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. దేవునికి స్తోత్రం, మహోన్నతుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరూ ప్రభు నీ ముఖ దర్శనం చేయాలి, నీ సన్నిధిలో కనబడాలి. ప్రతి ఒక్కరూ పరిశుద్ధాలయంలో మిమ్మల్ని ఆరాధించే అనుభవంలోకి ప్రతి బిడ్డను నడిపించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Hallelujah. Have a good day. పునరుద్ధాన ఆశీర్వాదములతో ఆ దేవదేవుడు మెండుగా మిమ్మల్ని నింపునుగాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.